అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం మూడుముళ్ళ బంధం అనే కథలోని 8వ భాగాన్ని వినేద్దామండి. బంధువులు మరియు ఊర్లో వాళ్ళు చాలామంది ముహూర్తపు రాట వేయడానికి సావిత్రమ్మ ఇంటికి విచ్చేశారు. ఇల్లంతా కొత్త బంధుజనంతో కళకళ్లాడుతుంది. కోటేశ్వరరావు మరియు కమల కూడా వచ్చిన వాళ్లకు అతిథి మర్యాదలు చేయసాగారు. కాసేపటికి పంతులు గారు రావడంతో కార్యక్రమం మొదలైంది. ముందుగా పూజ పూర్తి చేసి ముహూర్తపు రాట ఇంటి ముందు పాతిపెట్టాక వధూవరులను పిలిపించారు. సత్య మరియు ఆదిత్య పూజ దగ్గరకొచ్చారు. వచ్చిన బంధువులంతా చూడచక్కని జంట అంటూ మనసారా మెచ్చుకున్నారు. అయ్యా, తమరి కుడి చేతిని అమ్మాయి కుడి చేతిపై పెట్టండి అని చెప్పారు పంతులు గారు. ఆదిత్య అలాగే చేయడంతో తన చేతికి కంకణం కట్టారు. సత్యకి కూడా అదే విధంగా చెప్పి చేతికి కంకణం కట్టారు. చూడండి తల్లి, ఈ క్షణం నుంచి రేపు రాత్రి మీ పెళ్ళయ్యేంత వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ మీరిద్దరూ ఇంటి నుంచి అడుగు బయట పెట్టకూడదు, అర్థమైందా అని చెప్పారు పంతులు గారు. అర్థమైంది స్వామి అని ఇద్దరూ ఒకేసారి చెప్పారు. ఇక ఇద్దరూ లోపలికి వెళ్ళి పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి అని చెప్పి అక్షింతలు వేసి ఇద్దరినీ ఆశీర్వదించి వెళ్ళిపోయారు పంతులు గారు. వచ్చిన బంధువులని విడిదిగా ఏర్పాటు చేసిన ఇంటికి తీసుకువెళ్ళాడు కోటేశ్వరరావు. ఆదిత్య మరియు సత్య లోపలికి వెళ్ళిపోయారు. ఇప్పటినుంచి మళ్ళీ రేపు రాత్రి మన పెళ్ళయ్యేంత వరకు మనం ఎక్కడికి వెళ్ళడానికి కుదరదు, ఇంట్లోనే కూర్చోవాలి అంది సత్య. ఒసేయ్, పూజ చేశాక బొట్టు పెట్టుకోవాలని తెలీదా? చూడు, అబ్బాయికి బొట్టు పెట్టలేదు అంది సావిత్రమ్మ చిరుకోపంగా. సారీ నానమ్మ, చూసుకోలేదు అని చెప్పి బయటికి వెళ్ళి బొట్టు తీసుకొచ్చింది సత్య. తాను తీసుకొచ్చిన కుంకుమ ఆదిత్యకు బొట్టుగా పెట్టింది సత్య. కాస్త కుంకుమ కంట్లో పడ్డంతో అబ్బా మంట అంటూ అరిచాడు ఆదిత్య. ఆదిత్య, ఏమైంది అని అడిగింది సత్య కంగారుగా. కంట్లో పన్నట్టుంది, మండుతుంది సత్య అన్నాడు ఆదిత్య బాధగా. అయ్యో అవునా, ఒకసారి కళ్ళు తెరిచూడు అంటూ దగ్గరగా వచ్చి ఆదిత్య కంట్లో సున్నితంగా గాలూదింది. వెచ్చగా సత్య ఊపిరి తాకడంతో ఏదో మైకం కమ్ముకొచ్చినట్టయిపోయింది ఆదిత్యకు. ఇప్పుడెలా ఉంది అని అడిగింది సత్య ఆత్రంగా. చాలా బాగుంది అన్నాడు ఆదిత్య ఆనందంగా. అది కాదు, మంట తగ్గిందా అని అడిగింది సత్య అర్థం కాక. సత్య, నీ ఊపిరిలో కూడా ఏదో తీయని విషం ఉంది, అది తాకుతుంటే నా ప్రాణం పోయి తిరిగి వస్తున్నట్టుంది అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. ఏంటి అయ్యగారిలో సడన్గా కవితలు రాసే కవిగారు పుట్టుకొచ్చారు అంది సత్య నవ్వుతూ.
ఇన్నాళ్లల్లో ఎప్పుడూ ఇలా జరగలేదు. ఇప్పుడు కూడా నాకే తెలియకుండా వాడొచ్చేస్తున్నాడు. అయినా వర్ణించడానికి అర్హత ఉన్న అందం కనబడితే ఎవరైనా కవిగా మారాల్సిందే కదా అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. వామ్మో, ఈరోజు నీకేదో అయ్యింది, అర్థం లేకుండా ఏదేదో మాట్లాడుతున్నావు అని చెప్పి నవ్వుకుంటూ వెళ్ళిపోయింది సత్య. ఆదిత్య కూడా ఆమెను చూసి నవ్వుకున్నాడు. హైదరాబాద్. కృష్ణ తన భార్య రాధని తీసుకొని హాస్పిటల్ నుంచి బయలుదేరాడు. తన వంక తీక్షణంగా చూస్తూ కూర్చున్న రాధని చూశాడు కృష్ణ. ఏంటి మేడం అలా చూస్తున్నారు అని అడిగాడు కృష్ణ డ్రైవింగ్ చేస్తూ. మనం నిజంగానే భార్యాభర్తలమా అని అడిగింది రాధ అనుమానంగా. 2 సంవత్సరాలుగా కలిసి ఉంటున్నాం, మెడలో తాళి కూడా కనిపిస్తుంది, ఇంకా డౌట్ ఎందుకు అన్నాడు కృష్ణ. నిజమే కావచ్చు, కానీ మనిద్దరం పెళ్లి చేసుకున్నట్టు కలిసినట్టు నాకేమీ గుర్తు రావడం లేదు అంది రాధ బాధగా. రాధ అలా అనడంతో కృష్ణకి కాస్త టెన్షన్ వచ్చింది. ఆల్రెడీ నీకు చాలాసార్లు చెప్పాను కదా, యాక్సిడెంట్ అవడం వలన గతంలో జరిగినవి ఏవి నీకు గుర్తులేవంతే. ఊరికే ఆలోచించి బుర్ర పాడు చేసుకోకు, హెల్త్ డిస్టర్బ్ అవుతుందని డాక్టర్ చెప్పారు అన్నాడు కృష్ణ కంగారుగా. తానంత చెప్పినా ఇంకా రాధ అలాగే చూడ్డంతో కార్ సైడ్కి ఆపేశాడు కృష్ణ. ఇద్దరూ సీరియస్గా కిందికి దిగారు. అసలు నీ ప్రాబ్లం ఏంటి? నేను నీ భర్తని అవునా కాదా అంతే కదా అన్నాడు కృష్ణ కాస్త సీరియస్గా. రాధ ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా ఉండిపోయింది. చూడు రాధా, ఏ సంబంధం లేకుండా నీ భర్తని నేనే అని ముక్కు మొహం తెలియని అమ్మాయిని తీసుకొచ్చి ఎవడైనా ఇన్ని రోజులు ఇంట్లో పెట్టుకుంటాడా? కట్టుకున్న భర్తగా నీ మీద హక్కున్నా ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని ఏ రోజు నీతో బ్యాడ్గా బిహేవ్ చేయలేదు. అనుక్షణం నీ గురించే తాపత్రయపడుతూ కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాను. ఇన్ని రోజుల్లో ఒక్కసారి కూడా నా మనసులో బాధ, కళ్ళల్లో ప్రేమ నీకు కనిపించలేదా అని అడిగాడు కృష్ణ సూటిగా చూస్తూ. కృష్ణ మాటలు విన్నాక రాధ ఆలోచనలో పడింది. ఎందుకో అతను చెప్పేది నిజమే అనిపిస్తుంది. మాటల్లో చేష్టల్లో ప్రేమ కనిపిస్తుంది అనుకుంది. నువ్వంటే నాకు ప్రాణం, అది అర్థం చేసుకోకుండా నువ్వే నన్ను అనుమానిస్తూ పరాయి వాళ్ళ చూస్తుంటే తట్టుకోలేకపోతున్నాను తెలుసా అన్నాడు కృష్ణ బాధగా. కృష్ణ అలా బాధగా మాట్లాడేసరికి రాధ ఇంకేం ఆలోచించకుండా పరిగెత్తుకుంటూ వెళ్ళి గట్టిగా హత్తుకుంది.
I am really sorry Krishna. నీ ప్రేమని అర్థం చేసుకోకుండా ఏదేదో మాట్లాడి నీ మనసుని బాధ పెట్టాను అంది రాధ బాధగా. అమ్మయ్యా, ఒక టెన్షన్ తప్పింది. ఈ సిచ్యుయేషన్తో రాధ తనని పూర్తిగా నమ్ముతుంది. తన ఆరోగ్యం కుదుట పడేంత వరకు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి అనుకున్నాడు కృష్ణ ఆనందంగా. సమయం రాత్రి 8 గంటలు. ఆంటీ, సత్య ఎక్కడుంది అని అడిగాడు ఆదిత్య. ఇంకా ఎక్కడ సత్యబాబు, దానికి నిద్రొచ్చినా ఆకలేసినా అస్సలు తట్టుకోలేదు. అందుకే మేడపైకి వెళ్ళి నిద్రపోయింది అని చెప్పింది కమల. అవునా, మరి భోజనం చేసిందా అన్నాడు ఆదిత్య కంగారుగా. మామూలుగా అయితే ఒక్కసారి పడుకుంటే మనం ఎన్నిసార్లు పిలిచినా అది నిద్ర లేవదు. అందుకే చాలాసార్లు నేనే దానికి నిద్రపోయిన తర్వాత అన్నం తినిపించేదాన్ని. అది మాత్రం కళ్ళు మూసుకొని నిద్రలోనే తినేసేది. ఉదయం లేచాక నేను చెప్తే తప్ప దానికి ఆ విషయం తెలిసేది కాదు. అంత మొద్దు నిద్ర దాంది. పాపం, దాన్ని లైఫ్ లాంగ్ నువ్వెలా భరిస్తావో ఏమో అంది కమల నవ్వుతూ. అంటే ఇప్పుడు కూడా మీరు అలాగే తినిపిస్తారా అని అడిగాడు ఆదిత్య ఆశ్చర్యంగా. అవును బాబు, కానీ పెళ్లి పనులు చూస్తేనేమో ఇంకా చాలా ఉన్నాయి. మరో పక్క దానికి అన్నం పెట్టకపోతే అర్ధరాత్రి ఆకలి అంటూ చిన్నపిల్లలా ఏడుస్తుంది. ఏం చెయ్యాలో ఏంటో అంది కమల కంగారుగా. ఆంటీ, మీరేమనుకోకపోతే ఆ భోజనం ఏదో నాకు ఇవ్వండి, నేనే తినిపిస్తాను అన్నాడు ఆదిత్య ఉత్సాహంగా. ఆ మాటతో కమల ఒక్కసారిగా షాక్ అయిపోయింది. ఏంటి బాబు నువ్వనేది, సత్యకు నువ్వు అన్నం తినిపిస్తావా అని అడిగింది కమల ఆశ్చర్యంగా. మీరే అన్నారు కదా తనని లైఫ్ లాంగ్ భరించాలని, మరి మీలా జీవితాంతం చూసుకోవాలంటే ఇప్పటి నుంచి అలవాటు పడాలి కదా అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. ఆదిత్యకు సత్యపై ఉన్న ప్రేమ చూసి కమల మురిసిపోయింది. ప్లేట్లో అన్నం పెట్టి దాంతోపాటు వాటర్ బాటిల్ కూడా ఆదిత్యకిచ్చింది. ఆదిత్య భోజనం పట్టుకుని మేడపైకి వెళ్ళాడు. రోజంతా పూల తోటలో విహరించి అలసిపోయి బంగారు పాన్పుపై విశ్రాంతి తీసుకుంటున్న యువరాణిలా ముద్దుగా కనిపించింది సత్య. మెల్లగా తనని పట్టుకొని కూర్చోబెట్టాడు. అయినప్పటికీ సత్య కళ్ళు తెరవలేదు. సత్య, అన్నం తిను అంటూ ముద్ద కలిపి నోటి దగ్గర పెట్టగానే కళ్ళు మూసుకొని నిద్రలోనే తినసాగింది సత్య. ఎందుకో తెలియదు కానీ సత్య అలా చిన్నపిల్లలా నిద్రలోనే అన్నం తింటుంటే మనసుకి హాయిగా అనిపించింది ఆదిత్యకు. అదే ఉత్సాహంతో అన్నం మొత్తం తినిపించాక నీళ్లు కూడా తాగించాడు. పెదాలకి అంటుకున్న అన్నం మెతుకులని సున్నితంగా చూపుడు వేలుతో తుడిచి ప్లేటు కింద పెట్టి రావడానికి వెళ్ళిపోయాడు ఆదిత్య.
కిచెన్లో ప్లేట్ పెట్టేసి హ్యాండ్ వాష్ చేసుకుని వెనక్కి తిరిగిన ఆదిత్యకు ఎదురుగా ఆరాధనగా చూస్తున్న కమల కనిపించింది. ఆంటీ, మీరు చెప్పింది నిజమే. నేను అన్నం తినిపిస్తే తను కళ్ళు మూసుకొని తినేసింది అన్నాడు ఆదిత్య నవ్వుతూ. బాబు, నా కూతురు ఏళ్ళొచ్చిన పసిపాప, పైగా ఒక్కగానొక్క కూతురు కావడంతో మేము కూడా కాస్త గారాబంగానే పెంచాం. పుట్టింట్లో ఇంత సున్నితంగా పెరిగిన నా కూతురు అత్తారింట్లో అలవాటు పడగలదో లేదో అని కాస్త డౌట్ ఉండేది. కానీ ఈ 3 రోజులు దానిపై మీరు చూపిస్తున్న ప్రేమ, అభిమానం చూశాక ఇంకా నా కూతురు భవిష్యత్తు గురించి ఆలోచించి దిగులు పడాల్సిన అవసరం లేదని నాకు అర్థమైంది. చాలా thanks బాబు అంది కమల. అలవాటు చేసుకోవడానికి సత్య అందరిలాంటి అమ్మాయి కాదంటీ, తనొక అద్భుతం. ఆ అద్భుతాన్ని ప్రతిక్షణం ఆస్వాదించాలి. ఇప్పుడు నేను కూడా అదే చేస్తున్నాను అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. రాబాబు, నీకు కూడా అన్నం వడ్డించేస్తాను అని చెప్పి హాల్లోకి వెళ్ళిపోయింది కమల. సారీ ఆంటీ, మీరు నాపై చాలా నమ్మకం, ఆశలు పెట్టుకున్నారు. కానీ ఇది నిజం కాదని, ఈ బంధం కలకాలం కొనసాగదని మీకు తెలిస్తే మీరేమైపోతారో అనుకున్నాడు ఆదిత్య బాధగా. సమయం ఉదయం 8 గంటలు. ఆవలిస్తూ మేలుకుంది సత్య. సడన్గా రాత్రి తాను అన్నం తినకుండా నిద్రపోయానని గుర్తుకొచ్చింది. ఇప్పుడు తనకు ఆకలిగా లేదు అంటే రాత్రి అమ్మ అన్నం తినిపించిందేమో అనుకుంది సత్య. మెల్లగా డ్రెస్ సర్దుకొని కిందికొచ్చింది. ఏమే, ఇన్ని రోజులు అంటే వేరు, ఈరోజు నీ పెళ్ళి, కనీసం ఇప్పుడైనా కాస్త ముందుగా నిద్రలేవచ్చు కదా అంది సావిత్రమ్మ చిరుకోపంగా. సారీ నానమ్మ, మెలకు రాలేదు అంది సత్య. సరే, త్వరగా స్నానం చేసి రెడీ అవ్వు, పూజ చెయ్యాలి అని చెప్తున్న సావిత్రమ్మ చూపు సత్య కాళ్లకున్న పట్టీలపై పడింది. అవునే అమ్మడు, ఈ కాళ్ల పట్టీలు ఎక్కడ కొన్నావే, చాలా బాగున్నాయి అని అడిగింది సావిత్రమ్మ చిరునవ్వుతో. నానమ్మ మాటలతో కాళ్లవైపు చూసుకొని షాక్ అయిపోయింది సత్య. అరే, రాత్రి పడుకున్నప్పుడు లేవు కదా, ఉదయానికి ఇవి నా కాళ్ళకి ఎలా వచ్చాయో నాకు కూడా తెలీదు నానమ్మ అంది సత్య కంగారుగా. నీకు కూడా తెలియకుండా నీ కాళ్ళకు అవి ఎలా వస్తాయే అని అడిగింది సావిత్రమ్మ అర్థం కాక. వెంటనే సత్య తల్లిని వెతుక్కుంటూ కిచెన్లోకి వెళ్ళింది. అమ్మా, నా కాళ్ళకి ఈ పట్టీలు నువ్వే పెట్టావా అని అడిగింది సత్య అనుమానంగా. నీ కాళ్ళకి నేనెందుకు పట్టీలు పెడతానే, బహుశా రాత్రి నీకు అన్నం తినిపించడానికి వచ్చినప్పుడు అల్లుడు గారు పెట్టుంటారు అంది కమల నవ్వుతూ. ఏంటమ్మా నువ్వనేది, అంటే రాత్రి నాకు అన్నం తినిపించింది నువ్వు కదా అని అడిగింది సత్య ఆశ్చర్యంగా. నాకు పనులున్నాయని చెప్తే లైఫ్ లాంగ్ నిన్ను భరించడానికి ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేస్తానని చెప్పి భోజనం తీసుకొచ్చి నీకు తినిపించాడు అని చెప్పి వెళ్ళిపోయింది కమల.
సత్య ఒక్కసారిగా ఆశ్చర్యంగా కూర్చునిపోయింది. రాత్రి తనకు ప్రేమగా గోరుముద్దలు తినిపించింది. తన కాళ్ళకి ఈ అందమైన పట్టీలు పెట్టింది ఆదిత్యనే అన్న విషయం అర్థం అవగానే మనసు నిండా ఏదో తెలియని ఆనందం నిండిపోయింది. ఒక్క క్షణం కూడా ఆగకుండా బయటికి పరిగెత్తింది. ఏదో ఆలోచిస్తూ నిల్చున్న గౌతమ్ని చూసి, ఆదిత్య ఎక్కడా అని అడిగింది సత్య ఉత్సాహంగా. ఫోన్ వస్తే మాట్లాడడానికి మేడపైకి వెళ్ళాడు అని చెప్పాడు గౌతమ్. మేడపైకి వెళ్ళిన సత్యకి వెనక్కి తిరిగి ఫోన్ మాట్లాడుకుంటున్న ఆదిత్య కనిపించాడు. పరిగెత్తుకుంటూ వెళ్ళి వెనక నుంచి గట్టిగా హత్తుకుంది. ఊహించని ఆ పరిణామానికి ముందు షాక్ అయినా వెంటనే ఆ స్పర్శ ఎవరిదో అర్థమయ్యి నవ్వుతూ ఫోన్ పెట్టేశాడు ఆదిత్య. సత్య, ఏమైంది అన్నాడు ఆదిత్య ప్రేమగా. మనసంతా గాల్లో తేలిపోతుంది, ఏదో తెలియని సంతోషం నన్ను ఉక్కిరి బిక్కిరి చేసేస్తుంది అంది సత్య మరింత గట్టిగా హత్తుకుంటూ. సడన్గా మేడం గారికి ఇంత సంతోషాన్నిచ్చే విషయం ఏం తెలిసిందో అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. ఆదిత్య, రాత్రి నువ్వే నాకు అన్నం తినిపించావా అని అడిగింది సత్య ఉత్సాహంగా. ఓహో, మీ అమ్మ చెప్పేసిందా? మరేం చేయను, నువ్వు ఆకలితో పడుకుంటే నేను ప్రశాంతంగా ఉండలేను, అందుకే తినిపించాను అన్నాడు ఆదిత్య నవ్వుతూ. వెంటనే కౌగిలి వదిలి ముందుకొచ్చింది సత్య. ఆదిత్య, ఒకసారి ఇటు చూడు అంటూ తన కాళ్ల పట్టీలు గలగలా ఆడించింది సత్య. ఆ రోజు మనం రింగ్ సెలెక్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఇవి చూశాను. ఎందుకో నీ కాళ్ళకి బాగా సరిపోతాయనిపించి తీసుకున్నాను. ఎప్పుడు ఇవ్వాలా అని ఆలోచిస్తుంటే ఈరోజు మన పెళ్లి రోజు కదా, నీ అందమైన కాళ్ళకి ఇవి పెట్టడానికి ఇంతకంటే మంచి అకేషన్ రాదనిపించింది. అందుకే రాత్రి నీ కాళ్ళకి పెట్టేశాను అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. ఆదిత్యకు తన మీద అంతులేనంత అభిమానం ఉందని సత్యకి అర్థమైంది. ఆదిత్య, నువ్వు ఇన్ని రోజులు నా లైఫ్లోకి ఎందుకు రాలేదు? నువ్వు ముందుగానే నా లైఫ్లోకి వచ్చుంటే ఇలాంటి అందమైన జ్ఞాపకాలు ఇంకెన్నో పోగు చేసుకునేదాన్ని కదా అంది సత్య ప్రేమగా చూస్తూ. ఈరోజు రావాలని రాసిపెట్టుంది కాబట్టి ఇన్ని రోజులు రాలేదేమో. అయినా ఆలస్యంగా వస్తే ఏంటి? ఆ సంతోషాలేవో ఇక నుంచి పోగు చేసుకో, నేను నీ పక్కనే ఉంటాను కదా అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. సత్య ఒక్కసారిగా ఆదిత్యని కౌగిలించుకుంది. హోయ్ మేడం, ఎందుకు ఇలా ముందు నుంచి వెనక నుంచి కౌగిలించుకుంటున్నావు? పూజకి టైం అవుతుంది, వెళదాం పదా అన్నాడు ఆదిత్య. షు, మాట్లాడుకు, కాసేపు సైలెంట్గా ఉండు అంటూ ఆదిత్యను కౌగిలించుకొని కళ్ళు మూసుకుంది సత్య. ఆదిత్య కూడా ఇంకేం మాట్లాడకుండా సత్య స్పర్శని ఆస్వాదిస్తూ ఉండిపోయాడు. మేడపైకి వచ్చిన సావిత్రమ్మ గాఢంగా కౌగిలించుకున్న వాళ్ళిద్దరినీ చూసింది. అయ్యో పాడుకాలం, ఈ పిల్లలకి సరసాలాడుకోవడానికి వేళాపాలా తెలియడం లేదు అనుకుంది.
ఒరే బడుద్దాయిలారా, వచ్చే మనుషుల్ని చూసుకోనైనా కాస్త దూరంగా జరగండి, చూడలేక చస్తున్నాం అంది సావిత్రమ్మ చిరాగ్గా. ఆవిడ మాటలతో ఇద్దరూ కంగారుగా దూరం జరిగారు. అది నానమ్మ, అసలేం జరిగిందంటే అంటూ ఇంకా ఏదో చెప్పబోయింది సత్య. చాలే ఆపు, నేను కూడా మీ వయసు దాటాకే ఈ వయసుకొచ్చాను. ఆ మాత్రం నాకు కూడా తెలుసు. ఈరోజు మీ పెళ్ళి, కనీసం ఆ తతంగం అయ్యేంత వరకైనా పద్ధతిగా ఉండండి. ఇంకెలాగో రేపటి నుంచి మీ ఇద్దరికీ అడ్డుగా ఎవరూ ఉండరు కాబట్టి ఒకరినొకరు అతుక్కొని ప్రేమించుకోవచ్చు అంది సావిత్రమ్మ చిరుకోపంగా. ఇద్దరూ ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా తలదించుకొని ఉండిపోయారు. పూజకి టైం అవుతుంది, త్వరగా వచ్చి రెడీ అవ్వండి అని చెప్పి వెళ్ళిపోయింది సావిత్రమ్మ. సత్య మరియు ఆదిత్య సైలెంట్గా అక్కడి నుంచి కిందికొచ్చేశారు. ఇంతటితో మూడుముళ్ళ బంధం అనే కథలోని 8వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. 9వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.